బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన, పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన, చెరసాల బ్రద్దాలయే. హల్లెలూయా. ఏం జరిగింది? ఏం చేస్తున్నారు? మనకు కొద్దిగా శ్రమ రాగానే ప్రార్థన లేదు, దేవుడు లేడు, ప్రార్థన లేదు. కొంతమంది ఏమంటారు, కీర్తన లేదు, ప్రార్థన లేదు, ఏం లేదు. ఇన్ని కష్టాలు వస్తుంటే ఏం ప్రార్థన, దేవుడు చూస్తున్నాడా అంటే సడన్గా జరిగిపోవాలి. ఏమైపోవాలి? సడన్గా జరిగిపోవాలి. ఈ భక్తులు ఏం చేస్తున్నారు? వీళ్ళు పాటలు పాడి ప్రార్థన చేస్తుంటేనంట, వీళ్ళందరూ ప్రార్థన చేస్తుంటేనంట ఖైదీలు కూడా ఏం చేస్తున్నారు వీళ్ళతో? హల్లెలూయా. చెరసాల్లో ఉన్న వారి కోసము, వారు రక్షణ పొందడం కోసము దేవుడు నీకు శ్రమ పెడుతున్నాడేమో. నీ నుండి కొంతమంది విడుదల పొందాలేమో, మనకు తెలియదు కదా. దేవుడు గొప్ప కార్యాలు చేసేవాడు. ఆయన ఏం చేశాడు? చెరసాల పునాదులు అదిరిపోయాయి. విచిత్రమైన భూకంపం అది. మనుషులకు చిన్న గీత కూడా బల్ల, సంఖ్యల మటుకు మనిషి తీసేసినట్టుగా ఊడిపోయాయి. అర్థమవుతుందని చెప్పే సువార్త. ఏమైపోయింది? చెరసాల ఏమైపోయింది? అంతవరకు బంధకాల్లో ఉండి ఒత్తకపోవాయి, కాళ్ళకేసి ఇలా వంగి ఇలా ఉండాలంట. దాన్ని ఏమంటారు? బోండా అంటారు. చెరసాలు ఊకనే ఉంటుందా? దోమలుంటాయి, పురుగులుంటాయి. ఇప్పుడు చెరసాలు క్లీన్గా పాలిసి బండ్లేసి ఉన్నాయి. అప్పుడు అలా ఉండవు. వెలుతురుండదు, చీకటి, పాములు, జర్రులు, కప్పలు అన్నీ ఉంటాయి. అవన్నీ కుడుతుంటే కూడా వాటి నుండి లెక్క పెట్టకుండా వీళ్ళ గాయాల్లోంచి రక్తం స్రవిస్తున్నా కానీ ఏం చేస్తున్నారు వాళ్ళు? ఒక మాట రాయబడింది, ఏంటో తెలుసా? తన ప్రాణమును సహా ద్వేషించుకున్నవాడు మాత్రమే ఏమన్నాడు? మీరు చెప్పాలి, నాకు పాత్రుడు అన్నాడు. అంటే తన ప్రాణాన్ని గాయపరుచుకున్న, ఆయాసపరుచుకున్న దాన్ని లెక్క చేయకుండా దేవుని స్తుతించేవారిని దేవుడు విడిచిపెట్టడు. హల్లెలూయా. దేవుడు విడిచిపెట్టడు. మూడో విషయం ఏంటో తెలుసా? శ్రమలోనైనా స్తుతించే దమ్ముండాలి.
అన్నీ అనుకున్న ఉన్నప్పుడు ప్రార్థన చేయటం కాదు, రోగం వచ్చినప్పుడైనా ప్రార్థన చేసే శక్తి నీకు, ఆ దమ్ము ఆ ధైర్యం నీలో ఉండాలి. సమస్యల్లో వేధించబడినప్పుడు, శోధించబడినప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, కరువులో ఉన్నప్పుడు, అన్ని ఇబ్బందులు మన మీద దాడి చేసినప్పుడు, అనేక విధాలుగా మాటల చేత గాయపరచబడినప్పుడు దేవుణ్ణి స్తుతించే ధైర్యము, దమ్ము నీలో ఉండాలి. అప్పుడు దేవుడు నిన్ను విడిపిస్తాడు. హల్లెలూయా. అన్నీ జరిగినప్పుడు, అన్నీ తిన్నప్పుడు కాదు, అన్నీ ఉన్నప్పుడు, ఏమీ లేనప్పుడు ఉపవాసం ఉండటం కాదండి. అన్ని సమృద్ధిగా ఇంట్లో ఉన్నప్పుడు ఉపవాసం ఉండటమే ఘనమైంది. అర్థమవుతుందా? ఏం లేనప్పుడు ఎట్టాకు పోలేదు కాబట్టి ఉపవాసం ఉంటున్నావు, అది ఉపవాసం అనబడదు. లేదు కాబట్టి ఉంటున్నావు. అన్ని కళ్ళ ముందు ఉన్నప్పుడు ఉన్నది ఉపవాసం. అర్థమవుతుందా? అన్ని కష్టాల్లో ఉన్నప్పుడు దేవుని స్తుతించడమే దమ్మున్న క్రైస్తవుని లక్షణం. ఒక అయ్యగారు చెప్పాడు ఈ మాట. ఏం చేస్తాడంట? ఈయన ఎప్పుడు ప్రార్థన చేస్తాడో తెలుసా? దమ్మున్న క్రైస్తవుడు మధ్యరాత్రి 12 గంటలప్పుడు ప్రార్థన చేస్తాడంట. అర్థమవుతుందా మీకు? ఎందుకు? నిద్ర రాదు, అప్పుల బాధకు నిద్ర రాదు, సమస్యలకు నిద్ర రాదు, ఇబ్బందులకు నిద్ర రాదు, రోగం ఉంటే నిద్ర రాదు. ఇవన్నిటి సమస్యల మధ్యలో ఆలోచించుకున్న నా జీవితం ఏందా ఇలా అయింది అనుకోడంట. ఆయన ఏం చేస్తాడు? నైట్ కూడా కూర్చొని, అయ్యా నువ్వే దిక్కు, నువ్వే ఆధారం. యాకోబు ఎప్పుడు ప్రార్థన చేశాడు? నైట్ అంతా. ఎందుకు ప్రాణి పెనుగులాడాడు? అన్నొస్తున్నాడు ఏ చేస్తాడేమని భయం. వామ్మో అన్న మోసం చేశాను, అయ్యకాడ ఆశీర్వాదాలు తీసుకున్నాను, ఇసాకయ్య గారి ఆశీర్వాదాలు తీసుకున్నాను, వచ్చాడు అనుకో ఏ చేస్తాడేమని ఏం చేస్తాను? తెల్లవాళ్ళు ఏం చేశాడు? ప్రార్థన చేశాడు, దేవుని కృపను పొందుకున్నాడు. అన్న తమ్ముడు సమాధాన పడ్డారు. హల్లెలూయా. దమ్మున్న క్రైస్తవులు చేసే ప్రార్థన అది, అందరూ చేయలేరు. యేసు రక్తమే జయం. మూడో విషయం ఏంటంట, శ్రమలోనైనా ఏం చేయాలి? శ్రమలోనైనా దేవుణ్ణి స్తుతించాలి. మూడు విషయాలు చెప్పాను, నాలుగో చెప్పేది ముగించుకుందాం. అపోస్తుల కార్యము 16వ అధ్యాయము 25వ వచనం. ఇక్కడ కూడా అదే ఏం చేశారు? ఏం చేశారంటే అక్కడ కీర్తనలు పాడారు. ఇక్కడ 18, 19లోనేమో దేవుడు సాక్షిగా వారిని నిలబెట్టారు. వాళ్ళు వచ్చి చెప్పుకుంటున్నారు. పేతురు గారు అనే వచ్చింది, తలుపు దగ్గరకు వచ్చి కొట్టి ఒక అమ్మాయి ఈనదంట, పేరు రోదే. ఆ అమ్మాయి అంటుందంట, ఇదిగో పేతురు గారు వచ్చారు మన ఇంటి దగ్గరికంటే. వాళ్ళు ఎవరు నమ్మట్ల. ఏం చేశాడు? దేవుని దూత వచ్చింది పేతురు దగ్గరికి. దేవుని దూత వచ్చి సంకెళ్ళు విడిపించుకొని గేట్లని డోర్లని తెరవబడ్డాయి. ఇంటి దగ్గరకు వచ్చాడు. ఆయన ఏం చేశాడు? మళ్ళా ఆ శిష్యులు ఇంటి దగ్గరకు వచ్చి తలుపు కొడుతుంటే ఆ బిడ్డ ఈయన, ఇదిగో పేతురు మన ఇంటికి వచ్చాడు. పిచ్చిదాని నువ్వేమన్నా చెరసాల్లో బంధించి 5 చతుష్టాలు 4 చతుష్టాలు అవతల ఉన్నాడు ఆయన. అంటే గేట్లు అవతల ఉన్న ఆయన ఇక్కడికి ఎలా వస్తాడు, పిచ్చి పట్టిందా నీకంటే మళ్ళా కొడుతున్నాడంట. మళ్ళా కొడుతుంటే తలుపు తీసి తీస్తే నిజంగా పేతురే ఉన్నాడు. హల్లెలూయా. ఎవరు వచ్చారు పేతురు కోసం చెప్పండి? కింద భాగమేమో అకస్మాత్తుగా భూకంపం వచ్చి ఏం చేసింది? మూడో విషయం మర్చిపోయారా? పాటలతో ఏం చేశారు వాళ్ళు? ప్రార్థన చేశారు. వాళ్ళు శ్రమలో కూడా విడిచిపెట్టకుండా ఏం చేశారు? దేవుణ్ణి స్తుతించి ఆరాధించి మహిమపరిచారు. అయితే నాలుగో విషయం ఏంటంటే నీ కోసము దేవుని దూత వస్తాడు. తెలుసా మీకు? తెలుసా? దేవుని దూత మీ యొద్దకు వస్తుంది. 91వ కీర్తనలో రాయబడింది కదా, నీ పాదములకు రాయి తలకుండా ఎవరు వస్తారు మన కోసం? పౌలు గారికి, ఇక్కడ పేతురు గారి కోసం దూత వచ్చింది. వచ్చిందా రాలేదా? వచ్చిందా రాలేదా? మీకు అందరు బైబిల్ చదివే వాళ్ళేనా? దేవుని దూత వచ్చిందా రాలేదా? వచ్చి ఏం చేశాడు? ఆ గేట్లన్నీ తప్పించి తీసుకొచ్చి బజాట్లో నిలబెట్టాడంట. మీకు అర్థం కావాలని చెప్తున్నా. ఏం చేశాడు? బజాట్లో నిలబెట్టాడు. గబగబా ఆయన ఏం చేశాడు? శిష్యుల వద్దకి వచ్చేసాడు. అంటే మనము నమ్మకంగా ఉంటే ఏం చేస్తాడు దేవుడు? తన దూతను పంపిస్తాడు. అప్పుడు దేవుని దూత వచ్చింది. నీ కోసం ఎవరినో ఒకరిని దేవుడు ఏం చేస్తాడు? ఒక మనుషుని రూపంలో పంపించి నీ ఆపద నుండి తప్పిస్తాడు. ఎందుకని ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు అసలు దేవుడు చెప్పండి? ఎందుకు చేస్తున్నాడు ఇన్ని కార్యాలు? నువ్వు నమ్మకంగా వెంబడిస్తున్నావు కాబట్టి. హల్లెలూయా. ఏం చేస్తున్నావు నువ్వు? నమ్మకంగా వెంబడిస్తున్నావు. మొదటి విషయం ఏంటి? మనం నీతిగా జీవించి అపవిత్రులుగా ఉండకుంటుంటే లోతు కుటుంబం వలె మనము కూడా విడిపించబడతాము. రెండో విషయం ఏంటంటే, నువ్వెన్ని సమస్యల్లో ఉన్నా ధైర్యముగా నీవు నిలబడితే, దేవుణ్ణి స్తుతిస్తే దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు దావీదుకు వలె. మూడో విషయం ఏంటంటే, నువ్వు శ్రమలో ఉన్నా విడవక దేవుణ్ణి ప్రార్థన చేస్తే సంకెళ్ళు విడిపోయినట్లుగా, దేవుడు చెరసాల బ్రద్దలు చేసినట్టుగా నీ చుట్టుపక్కల సమస్యలన్నింటినీ ఏం చేస్తాడు? భూకంపాన్ని రప్పిస్తాడు. నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అవుతుంది. నీకు తెలుసా, నిన్ను బాగా హింసించి వేదన పెట్టి శ్రమ పెడుతుంటే వాళ్ళ కొత్తది భూకంపం, నీకేం కావు, నీ సంఖ్యలు దిగిపోతాయి అంతే. కానీ వాళ్ళకి కంపం వస్తుంది అంతే, కలిసిపోతారు దాంట్లో. యేసు రక్తమే జయం. మూడు విషయాలు. నాలుగోది ఏంటంట, నీ కోసము దేవుని దూత వస్తాడు. దేనికి? నిన్ను విడిపించటానికి, తన రెక్కలపై నిన్ను ఎత్తుకెళ్ళడానికి. విన్న వాక్యం అందరి.